హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం Healthy and tasty breakfast రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే మసాలా ots ఇంట్లోనే ఈజీగా చేశానన్నమాట. నార్మల్ ots తీసుకొని మసాలా ots లాగా ప్రిపేర్ చేసుకున్నాను. అసలు టేస్ట్ చాలా బాగుంది, హెల్తీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్లో ఇది టేస్టీగా తినచ్చు అనమాట, అంత బాగుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఓకేనా? పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తినగలుగుతారు, అంత బాగుంటుంది. ఇది మీరు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. ఆ రెసిపీ అయితే సూపర్గా ఉంది. నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేసేయండి. ప్రాసెస్ చూసేద్దామా ఇంగ్రీడియంట్స్తో పాటు. ఇదిగోండి, ఒకే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను, క్యాప్సికమ్ ఒక పావు పీస్ అనమాట అది, క్యారెట్ ఒక హాఫ్ ముక్క అనమాట, ots. ఇంకా వీటన్నిటిని చిన్న చిన్న, ఇంకా వెజిటేబుల్స్ని చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా, అంటే తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. పెద్దగా ఉంటే తినడానికి అంత బాగున్నట్టు అనిపించదు. ots కాబట్టి మైల్డ్గా ఉంటాయి కదా, దాంట్లో మరీ ఎక్కువగా మనకి నోటికి తగులుతూ అనిపించకుండా చిన్న చిన్న పీసెస్ వేసుకుంటే ఈజీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇంకా దీనికి నేను ఆయిల్ ఒక 3 స్పూన్స్ వేసుకున్నాను. చిన్న స్పూన్తోనే 3 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అది కూడా ఈ వెజిటేబుల్స్ ఫ్రై అవ్వడం కోసం మాత్రమే వేసుకున్నాను. మీరు అది కూడా వద్దు అనిపిస్తే ఈ వెజిటేబుల్స్ని ఉడికించి వేసుకోండి. ఉడికించి వేసుకుంటే ఆయిల్ అవసరమే ఉండదు. మీకు 2-3 స్పూన్స్ ఏం అవ్వదు. ఆల్రెడీ మనం అట్లు, ఇడ్లీలు ఇంకా వేరే టిఫిన్స్ చేస్తూ ఉంటాం కదా, దానికి ఇది చాలా బెటర్ కాబట్టి 3 స్పూన్స్ మనకేమీ ఇబ్బంది అనిపించదు. ఇంకా వేసేసుకొని వెజిటేబుల్స్ ఆయిల్లో హీట్ అయిన వెంటనే ఒక 1 స్పూన్, 1 స్పూన్ కాదు, పావు స్పూన్ అంతా ఈ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ స్ప్రింకిల్ చేసేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి, ఇవి ఈ వెజిటేబుల్స్. ఓకేనా? ఇంకా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన వెంటనే నేను చూపిస్తాను oats ఎన్ని వేసుకోవాలో. ఈరోజు ఎలా వస్తుందో తెలియడం కోసము ఒక్క టీ గ్లాస్ మాత్రమే చేసుకుంటున్నాను. తర్వాత బాగా వచ్చిందంటే ఇంకా డైలీ చేసుకోవచ్చు కదా. ఒక్క టీ గ్లాస్ మాత్రమే ఈరోజు oats చేసుకుంటున్నాను. వేసేసుకొని టీ గ్లాస్ అంతా, ఒక టీ గ్లాస్కి 3 టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. oats లూజ్గా ఉంటేనే బాగుంటుంది, మరి గట్టి పడిపోకూడదు. చూపిస్తాను టెక్స్చరు, ఆ టెక్స్చర్ ఉంటే సరిపోతుంది.
ఇంకా వేసుకొని దాంట్లో 3 టీ గ్లాసులంత వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వాటర్ మరిగేంతసేపు బాగా మరిగించుకోవాలన్నమాట. బాగా మరిగేటప్పుడు మనకి తగినంత ఉప్పు కూడా వేసేసుకుందాము ఈ టైంలో. ఇందాక వేసింది వెజిటేబుల్స్కి పడుతుంది, ఇప్పుడు వేసే సాల్ట్ మన ఓట్స్కి సరిపడా పడుతుందన్నమాట. వేసేసుకొని ఇవి వాటర్ బాగా ఉప్మాకి మరిగిస్తాం కదా, అలానే మరిగించేసుకోవాలి. మరిగిన తర్వాత నేను చెప్తాను. ఓట్స్ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మీరు దగ్గరే ఉంటే హై టు మీడియంలో పెట్టుకున్న ఇబ్బంది లేదు. ఇదిగోండి చక్కగా మరిగిపోయింది, కనిపిస్తుంది కదా. ఒక 10 మినిట్స్లో ఈజీగానే మరిగిపోయింది. ఇదేంటంటే ఇప్పి నూడిల్స్లో మసాలా ప్యాకెట్ వస్తుంది కదా, ఆ ప్యాకెట్ ఒకటి పక్కకు తీసుకున్నాను నేను. ఆ ప్యాకెట్ని ఇందులో వేసుకున్నాను. ఒక టీ గ్లాస్కి ఒక ప్యాకెట్ వేసుకున్నాను. మీ దగ్గర మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకొని చేసుకోండి. ఇదేమో పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూను కారం. ఎక్కువగా వేసుకోకండి, తినలేరు మళ్ళీ కారం ఎక్కువ అయినా కూడా. నేను పచ్చిమిర్చి వేయలేదు, మీలో తినే వాళ్ళు ఉంటే వేసుకోండి మీ స్పైస్ని బట్టి. ఇంకా గరం మసాలా పౌడర్ కూడా పావు స్పూన్ వేసుకోండి, ఎక్కువగా వేసుకోని అవసరం లేదు. ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి, సాల్ట్. ఇవన్నీ వేసాక అది కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఓట్స్ని కూడా చక్కగా వేసేసుకొని టీ గ్లాస్ ఓట్స్ని మిక్స్ చేసుకొని దగ్గర పడేంతసేపు, మరీ లూజ్గా ఉంటే తినలేం కదా, అప్పుడు దగ్గర పడేంతసేపు మిక్స్ చేసేసుకొని నేను చూపించిన టెక్స్చర్ వచ్చేంతసేపు ఉడికించుకుంటే మన ఓట్స్ అనేవి ఈజీగా మసాలా ఓట్స్ అనేవి రెడీ అయిపోతాయి. బయట కొనే ప్యాకెట్లో కంటే ఇంట్లో ఇలా విడిగా తెచ్చి చేసుకోండి. నార్మల్ ఓట్స్ తోటి సూపర్గా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇదేమో కొత్తిమీర కరివేపాకు సన్నగా చాప్ చేసి వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది లాస్ట్లో వేయడం వల్ల. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, అయిపోయింది మన ఓట్స్. ఈ టెక్స్చర్ వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో వేసేసుకొని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సర్వ్ చేయండి, ఇష్టంగా తినగలుగుతారు. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా యాజ్ టీజ్గా ట్రై చేయండి. మీరు ఇంకా దీంట్లో వెజిటేబుల్స్ మీకు నచ్చినవి యాడ్ చేసుకున్నా బాగుంటుంది. మీకు బీన్స్ ఇంకా క్యాబేజ్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. అలా కూడా వేసుకొని ట్రై చేయండి మీకు నచ్చితే. నేను ముందుగా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఎక్కువగా వేసుకోలేదు, ఇవి సరిపోతాయి అనిపించింది. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే బాగుంది. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.